హిందూపూర్ ఈ పేరు వినగానే మనకు టక్కున గుర్తొచ్చే పేరు నటసింహం నందమూరి బాలయ్య బాబు గారు. ఆయన ఆ నియోజకవర్గపు ఎమ్మెల్యే. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో ఘన విజయం సాధించి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మరోసారి భారీ మెజారిటీతో గర్జించబోతున్నారు. అక్కడ వార్ వన్ సైడ్ అని చెప్పొచ్చు. హండ్రెడ్ పర్సెంట్ నటసింహం బాలయ్య బాబు గారు మరోసారి తన నియోజకవర్గంలో జెండా పాతేయబోతున్నారని కూడా డ్యామ్ షూర్గా చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే తన అంటే పై రెండు వేల పద్నాలుగు తర్వాత తమ ప్రభుత్వం ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి తాగునీటి సమస్యను శాశ్వత పరిష్కారం ఇచ్చేశారు. అండ్ అక్కడి ప్రజలకు ఆ నీటి కొరతను తగ్గించేసి అక్కడ అందుబాటులో నీటిని సరఫరాను తీసుకొచ్చారనమాట. వాటి తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో సైతం ఈవెన్ వాళ్ళ గవర్నమెంట్ లేనప్పటికీ ఆయన కరోనా లాంటి సమయాల్లో తన సొంత నిధులను సైతం కేటాయించి అక్కడ ప్రజలకు సేవ చేసినటువంటి ఆయన మానవత్వం కానివ్వండి, ఆయన నాయకత్వం కానివ్వండి, అక్కడ ప్రజల్ని ఔరా అనిపించింది. అండ్ ఇక రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి బాలయ్య బాబు గారే ఇక్కడ హిందూపూర్ ఎమ్మెల్యే. ఆయన తప్ప ఇంకా ఎవ్వరు వచ్చినా ఇక్కడ గెలవరు, గెలవలేరు. వార్ వన్ సైడ్ అంటూ అక్కడ ప్రజలు బాలయ్యకు జేజేలు కొట్టేస్తా ఉన్నారు. జై బాలయ్య.